Dokka Sitamma గారు చేస్తున్న అన్నదానం గురించి ఆ రోజుల్లో ఉన్న పిఠాపురం రాజావారికి తెలిసింది. నిజమా కాదా తెలుసుకుందామని మారువేషంలో స్వయంగా దివాన్తో పాటు ఆమె ఇంటికి వచ్చారు. అన్నదానం పూర్తి అయ్యేసరికి అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటింది. సీతమ్మ గారు అప్పుడే అన్నం తినబోతూ ఇంకెవరైనా ఉన్నారా అని దీపం పెట్టుకొని చూస్తుంటే మారువేషంలో ఉన్న రాజు దివాన్లు కనిపిస్తే మీరు అన్నం తినండి అంటే ఆకలి లేదమ్మా అన్నారు. మీరు అన్నం తినకుండా ఉంటే నేను అన్నం తిన్నా నాకు ఇంకా ఆకలిగానే ఉంటుంది అని ఆమె అన్నారు. నాకు జ్వరమమ్మా అన్నారు రాజు. సరే మీకు పథ్య భోజనం చేస్తాను అని అప్పటికప్పుడు పథ్యం భోజనం తయారు చేసి వారికి పెట్టింది. రాజావారితో పాటు దివాన్ కూడా తిన్నారు. తర్వాతి రోజు తెల్లవారుజామున సద్ది అన్నం కోసం చాలా మంది జనాలు ఎదురు చూడటం చూసి రాజావారు ఆశ్చర్యపోయారు. సీతమ్మ గారు కులమతాలు జాతి భేదాలు లేకుండా మాతృహృదయంతో ఇంటికి వచ్చిన వారికి అన్నం పెట్టేవారు. సీతమ్మ గారి గొప్పతనాన్ని ప్రత్యక్షంగా చూసిన రాజావారు ఆమెకు పెద్ద మాన్యాన్ని ఇవ్వబోయారు. కానీ సీతమ్మ గారు తీసుకోలేదు.